హాయ్ ఫ్రెండ్స్, అందరికి good evening. Welcome to my channel Doctor Vision. ఈరోజు సెకండ్ టాపిక్ డిస్కషన్ చేసుకుంటున్నాం అండి. కామన్గా చాలామంది ఫీవర్స్తో వస్తూ ఉంటారు. అలాగే ఏ ఫీవర్లో ఎలాంటి లక్షణాలు ఉంటాయి సాధారణంగా ప్రతి వ్యక్తి తెలుసుకోవాలి. ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఎవరికైనా ఫీవర్ వచ్చినప్పుడు ఆ ఫీవర్ యొక్క లక్షణాలు ప్రతి ఒక్కరు అనుభవించి ఉంటారు. సో ఇప్పుడు మనం తేడా అనేది తెలుసుకుందాం. కామన్గా ఏదైనా ఇన్ఫెక్షన్ వస్తే ఫస్ట్ బయటకు వచ్చే లక్షణం ఫీవర్ అండి. సో మనకు నార్మల్ ఫీవర్ కాకుండా ఏదైనా ఇన్ఫెక్షన్ గురైన ఫీవర్ అంటే టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ, ఈ మూడింటికి తేడా ఏంటంటే మనం ఈరోజు తెలుసుకుందాం. టైఫాయిడ్లో ఏ లక్షణాలు ఉంటాయంటే ఫీవర్ అనేది 100కి అబవ్ ఉండొచ్చు, 100కి తక్కువ ఉండొచ్చు ఒకటి. ఇంకోటి కడుపు నొప్పి ఉంటుంది, హెడేక్ అనేది ఉంటుంది సివియర్గా, అలాగే వామిటింగ్స్ అనేది ఎక్కువ ఉంటుంది, బాడీ పెయిన్స్ ఉంటాయి. అలాగే ఏవైతే ఎక్కువ ఉంటాయో వాటిని ఇండికేట్ చేసి గుర్తుపెట్టుకోవాలండి, ఎందుకంటే ఇవే మన వేరియేషన్ చూపిస్తాయి. హెడేక్ అనేది ప్రామినెన్సీ కనిపిస్తుంది టైఫాయిడ్లో, అలాగే అబ్డామిన్ పెయిన్ కూడా ఎక్కువ కనిపిస్తుంది. అలాగే మనకు మలేరియా చూసుకుంటే చలి తీవ్రత అనేది ఎక్కువ ఉంటుంది. డే నైట్ అనేది తేడా లేకుండా కంటిన్యూగా చలి వస్తుంది. మన రగ్గులు కప్పుకున్నంత చలి అనేది చాలా ఎక్కువ ఉంటుంది తీవ్రత. అక్కడ కూడా వామిటింగ్ సివియర్గా ఉంటాయి, బట్ టైఫాయిడ్తో పోల్చుకుంటే తక్కువగా ఉంటాయి. ఎప్పుడైతే మలేరియా అనేది సెరిబ్రల్ మలేరియాగా మారుతుందో, అంటే బ్రెయిన్కి ఎప్పుడైతే ఇన్ఫెక్ట్ అవుతుందో, ఎప్పుడైతే ట్రీట్మెంట్ డిలే అవుతుందో అప్పుడు బ్రెయిన్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయండి. ఈ మలేరియా లక్షణాలు ఏంటంటే ఫీవర్, హెడేక్, అలాగే అంటే జ్వరము, తలనొప్పి, వాంతులు, కడుపు నొప్పి లైట్గా ఉంటుంది. ఈ లెఫ్ట్ రైట్ ఎలా ఉంటుందంటే మనం మలేరియాలో స్క్రీన్ ఎటువైపు ఉందో అటువైపు ఉంటుందండి, అంటే ఎడమవైపు ఉంటుంది. అలాగే టైఫాయిడ్ అయితే కుడివైపు నొప్పి వస్తుంది. ఇవైతే గుర్తుపెట్టుకోండి. మలేరియాలో చలి తీవ్రత ఎక్కువ ఉంటుంది ఉదయం నైట్. టైఫాయిడ్లో చలి తక్కువ ఉంటుంది, వచ్చి తగ్గడం మళ్ళీ రావడం అనేది ఉంటుంది. అదే డెంగ్యూలో అయితే జ్వరం ఉంటుంది, చలి ఉంటుంది, వాంతులు ఉంటుంది, కడుపు నొప్పి ఉంటుంది, తలనొప్పి ఉంటుంది. ఇందులో ఇండికేషన్ చేసే సిమ్టమ్స్ ఏంటంటే కడుపు నొప్పి సివియర్గా ఉంటుంది, వామిటింగ్స్ ఎక్కువ ఉంటాయి, బాడీ పెయిన్స్ ఎక్కువ ఉంటాయి. అప్పుడప్పుడు కొంతమందిలో దద్దుర్లు అనేవి బాడీలో కనిపిస్తాయి, రెడ్ కలర్ ర్యాషెస్ కూడా వస్తుంటాయి. ఎందుకంటే ప్లేట్లెట్స్ అనేవి డెంగ్యూలో పడిపోయినప్పుడు బాడీలో ఎటువంటి చేంజెస్ వస్తాయనేది మనం చెప్పలేము. ఇవి కొన్ని కొన్ని సిమ్టమ్స్ అనేవి బయట రావడం వలన మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ఈ మలేరియా, టైఫాయిడ్లు అనేవి ప్లేట్లెట్స్కి సంబంధం లేదు, అవి పడవు. డెంగ్యూలో మాత్రం ప్లేట్లెట్స్ పడిపోతాయి. అంటే ఒక ఎర్ర రక్త కణం యొక్క జీవిత కాలం అనేది దాంట్లో తగ్గిపోతుంది. So white blood cells infection ఎక్కువ గురైనప్పుడు ఎక్కువ అయిపోతాయి. ఆ ఇన్ఫెక్షన్ ఎక్కువ అయినప్పుడు ప్లేట్లెట్స్ అనేవి తగ్గిపోతాయండి.
ఇది ఈ మూడు జ్వరాలకు తేడా. అలాగే ఎప్పుడైనా సరే సివియర్గా ఉన్నప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయకండి. ఏ fever కన్నా వెంటనే టెస్టులు చేయించుకోవాలి. ముందు టెస్టులు చేసుకున్న తర్వాత మెడిసిన్స్ అనేవి మారుతాయి కాబట్టి కన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత మెడిసిన్ తీసుకోవాలండి. మీరు బయటికి వెళ్ళి మెడికల్ షాప్లో కొనకూడదు. ఎప్పుడు కూడా డాక్టర్ అడ్వైస్ తీసుకొని డాక్టర్ చదువుకున్న డాక్టర్ దగ్గరికి మాత్రమే వెళ్ళాలి. ఆర్ఎంపీల దగ్గరికి వెళ్ళి తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే చాలా కేసులు డెత్ అవుతుంటాయి. సో మలేరియా సెరిబ్రల్ మలేరియా మారే అవకాశం ఉంటాయి. డెంగ్యూ కూడా చనిపోయే కేసులు చాలా ఎక్కువ ఉంటాయి. సడన్గా ప్లేట్లెట్స్ అనేవి ఫాల్ అవుతూ ఉంటాయి. సో ఇలాంటి వాటికి మనం ఇప్పుడు జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, ముందుగా రాకుండా ఏం చేయాలంటే టైఫాయిడ్కి కంటామినేటెడ్ ఫుడ్ అంటే ఫుడ్ కానీ వాటర్ కానీ కలుషితం కాకుండా చూసుకోవాలి. ఈగల వలన లేదంటే తినే దాంట్లో ఇంకేమైనా పడినా, మనం బయట టిఫిన్స్కి వెళ్తూ ఉంటాం, భోజనం చేస్తూ ఉంటాం, కైని గుట్కా నమ్ముతుంటారు, అవి అందులో మళ్ళీ ఇలా రాసింది వేస్తారు. సో ఇలాంటివి లేదంటే పారాసైటిక్ ఇన్ఫెక్షన్ మనం ఏంటంటే గ్లాసులు సరిగ్గా కడుక్కోము, వచ్చి ఈగ వాలేసి ఇది కానీ ఇది కానీ ఇలా సరిపోద్ది. అలాంటప్పుడు కూడా టైఫాయిడ్ వచ్చే అవకాశం ఉంటాయి. ఎందుకంటే అవి ఎక్కడ వాళ్ళే మనకు తెలియదు కదా, దాని తర్వాత కదా మన ప్లేట్కి వచ్చే వాళ్ళం. సో మన సరౌండింగ్ ఈగలు రాకుండా చూసుకోవాలి. టైఫాయిడ్ మెయిన్ ఇదే జాగ్రత్త అండి. తాగినప్పుడు వేడి చేసి నీళ్ళు తాగాలి. బయట వాటర్ అనేది తక్కువ తాగాలి. ఎందుకంటే బయట నుంచి వచ్చే వాటర్ కంటామినేట్ కూడా మనకు తెలియదు. అంటే డ్రింక్స్ కానీ అంటే మనకు జ్యూసెస్ ఉంటాయి కదా, వాటి వల్ల కూడా కంటామినేట్ అవకాశం ఉంటాయి. అలాగే మలేరియా రాకుండా దోమతెరలను వాడాలండి. దోమలు కుట్టకుండా చూసుకోవాలి. డెంగ్యూలో కూడా మలేరియా దోమ వలన వస్తుంది, డెంగ్యూ కూడా దోమ వలన వస్తుందండి. డెంగ్యూ అనేది మనకి మన మోకాలు ఎత్తు కన్నా కింద ఎత్తులోనే డెంగ్యూ దోమలు ఎగురుతుంటాయి కాబట్టి అవి కూడా దోమలు కుట్టకుండా చూసుకోవాలి. అవసరమైతే ఏమైనా లోషన్స్ బాడీకి అప్లై చేసుకోవాలి, కాళ్ళ దగ్గరికి, చేతుల దగ్గరికి. సో ఇవి జాగ్రత్తలు అండి. వచ్చిన తర్వాత ఏం చేయాలి, ఎప్పుడైనా సివియర్గా అనిపిస్తుంది అన్నప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో పల్లెటూరులో ట్రీట్మెంట్ తీసుకోవద్దు, ఎమర్జెన్సీ హాస్పిటల్కి వెళ్ళిపోండి. మలేరియా అయినా టైఫాయిడ్ అయినా డెంగ్యూ అయినా సివియర్గా ఉన్నప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో ఉండకండి. టైఫాయిడ్లో సివియర్ అని ఎప్పుడు అంటామంటే 1:160 డైల్యూషన్ కన్నా ఎక్కువ ఉన్నప్పుడు సిమ్టమ్స్ ఎక్కువ ఉంటాయి. రిపోర్ట్లో మనకు వాల్యూ తక్కువ ఉన్న సిమ్టమ్స్ ఎక్కువ ఉన్నాయి అనుకో, మనకు తెలిసిపోద్ది లక్షణాలు ఎక్కువ ఉన్నాయి, చాలా సివియర్గా ఉందని. కొంతమంది 320 1:320 వచ్చినప్పుడు కూడా లక్షణాలు తక్కువే ఉంటాయి. కానీ దాన్ని లక్షణాలు బేస్ చేసుకోకండి. ఒక్కొక్కసారి మన రిపోర్ట్ని బేస్ చేసుకోవాలి, ఒక్కొక్కసారి లక్షణాలు బేస్ చేసుకోవాలి. అది డాక్టర్ దగ్గరికి వెళ్తే మీకు చెప్తారండి. అలాగే మలేరియాలో కూడా అంతే, కొంతమంది చలి ఎక్కువ ఉంటుంది, కొంతమంది తలనొప్పి ఎక్కువ ఉంటుంది, కొంతమందిలో వామిటింగ్స్ ఎక్కువ ఉంటాయి. సో కొంతమందిలో తలకు సంబంధించిన లక్షణాలు బయట కనిపిస్తుంటాయి. అంటే అది సెరిబ్రల్కి ఇన్ఫెక్ట్ అయింది, సెరిబ్రల్ మలేరియా మారింది అని లక్షణం కనిపిస్తాయి మనకి. సో అంతవరకు తెచ్చుకోకండి. డెంగ్యూలో కూడా అంతే అండి. ప్లేట్లెట్స్ అనేవి 1,00,000 కన్నా తక్కువ ఉన్నప్పుడు వెంటనే మీరు వెళ్ళిపోండి. ఎందుకంటే 1,00,000 నుంచి 90,000 పడుతుంది రూల్ ఏం లేదు. సడన్గా 70,000, 60,000, 50 కూడా ఫాలో అయ్యే అవకాశం ఉంటాయి. కిడ్నీస్ ఫెయిల్ అయ్యి షాక్లో వాళ్ళు చాలా మంది ఉన్నారండి. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి తేడా ఏమి ఉండదు. ఏ వయసు ఉన్నా ఒకటే డెంగ్యూకి. సో ఈరోజు అయితే టాపిక్ fever మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.